శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. అక్టోబర్ నెలలో ఏ రాసుల వారిపై గ్రహాల స్థాన మార్పు ప్రభావం చూపుతుంది, ఏ నెలలో ఎలా ఉంటుంది, ఈ నెల యొక్క రాశి చక్ర ప్రకారం ఫలితాలు కెరీర్ వైజ్గా, కుటుంబ విధంగా, ఆర్థిక పరిస్థితి విధంగా ఎలా ఉండబోతోందో చాలా గ్రహాలు తమ రాశులను మార్చుకుంటున్నాయి. ఈ గ్రహాల శుభ ప్రభావం కారణంగా ఈ మాసంలో 12 రాసుల వారి పరిస్థితి ఎలా ఉంటుంది, ఆర్థిక, వృత్తి, ఉద్యోగ, వ్యాపారమైన జీవితం, కుటుంబం మరియు ప్రేమ జీవితంలో ఏ రాశి వారికి అదృష్టి యోగం ఉంది, ఎవరు లాభిస్తారు మరియు ఎవరు నష్టపోతారు అనే నెలవారీ రాశి ఫలాల సమాచారం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయడం ఎందుకు, రాశి ఫలాల గురించి తెలుసుకుందామా మరి? ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ 2024 తులారాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ అక్టోబర్ నెలలో కుటుంబ సభ్యుల మద్దతు వల్ల మీ సమస్యలు చాలా తీరిపోతాయి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. మీ కష్టానికి తగిన ఫలితం పొందుతారు. వ్యాపారులకు డబ్బు అంతంత మాత్రంగా ఉంటుంది. ముఖ్యంగా కొత్తగా ఏదైనా వ్యాపార నిర్ణయాలు తీసుకోవాలంటే జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి తీసుకోండి. ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడకండి. ప్రేమికులకు శుభంగా ఉంటుంది. మీ వివాహ ప్రతిపాదన మీ కుటుంబంలో వారు ఒప్పుకుంటారు. పాత అప్పులను తీరుస్తారు. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు ఎంతైనా అవసరం. మీరు ఈ దేవీ నవరాత్రులు గనక 9 రోజులు నిష్ఠగా చేసుకొని అమ్మవారి సేవ గనక చేసుకున్నట్లయితే మీ జీవితంలో అనుకోని మార్పుల వల్ల చాలా గొప్ప స్థాయికి అయితే వెళ్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. రాశి చక్ర మూలకం గాలి, రాశి అధిపతి శుక్రుడు, అదృష్ట సంఖ్యలు 6, 14, 29, 33, 40, 56. శుభ దినాలు ఆదివారం, మంగళవారం, గురువారం, సోమవారం. శుభ రంగులు తెలుపు, గోధుమ రంగు, పసుపు, క్రీమ్ కలర్. ధన్యవాదములు.